ఈ కథ ఒక ఆత్మకథ కాదు. ఇది ఒక నిగ్రహం కోల్పోయిన బాధితుని అరుపు. మరణించిన తర్వాత కూడా గుర్తింపు కోసం అలమటించే ఒక మగవాడి కథ. ఆమె పేరు నగ్మా. కానీ పుట్టింది రాజేష్ అనే పేరుతో. పల్లెటూరులో ఒక సాధారణ మధ్యతరగతి ఇంట్లో జన్మించింది. పుట్టుకతోనే ఆమె శరీరం కొంత భిన్నంగా ఉందని ఆమె గమనించింది. సమాజం కూడా ఇది అంగీకరించదని ఆమెకు తెలుసు. తన పదేళ్ల వయసులోనే "బాబూ, నీ చూపులు అమ్మాయిలా ఉన్నాయే, నీలో ఏదైనా లోపముందా?" అంటూ తన మాస్టారు అన్నారు. తోటి విద్యార్థులు కూడా ఎంతో ఎగతాళిగా చేశారు. తన తండ్రి ఇంట్లోంచి వెళ్ళిపో అన్నాడు. తల్లి ముఖం తిరిగింది. ఆమె పదమూడు సంవత్సరాల వయసులోనే ఎంతో కష్టాలు చూసింది. చేతిలో పని లేక, ఆహారం లేక, దిక్కు లేక నగరాల్లో ఓసారి ఓ హిజ్రాల గుంపు ఆమెను గమనించింది. నీకు కుటుంబం లేకపోతే మేమున్నాం అంటూ ఆ హిజ్రాల గుంపు భరోసా ఇచ్చింది. అది ఒక కుటుంబం కాదు, ఓ బాధితుల సమూహం. దాంట్లో ప్రతి ఒక్కరికి ఒక అవమానం ఉంది. ప్రతి ఒక్కరికి ఒక కారణం ఉంది. ఎందుకు వారు చీకట్లో బ్రతికే జీవితాలను ఎంచుకున్నారో తనకు అర్థం కాలేదు. కొందరు జాలితో చెయ్యి చాపి డబ్బులిస్తే, మరికొందరు అదే చేతిని పట్టి లాగారు. ఒక రాత్రి వేళ ఒక గుడిసెలో తాగినవాడు వచ్చి ఆమెపై చేయి వేశాడు. ఆమె కేకలు పడ్డా కూడా ఎవరూ వినిపించుకోలేదు. ఆమె బట్టలు చింపబడ్డాయి. ఆమెకి ఏ హక్కులు లేకుండా పోయాయి. ఈ విషయం మీద పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. నగ్మాని తల నుంచి కింది వరకు చూసి ఎస్ఐ ఒక మాట అన్నారు. హిజ్రా హిజ్రా అంటూ ఎవరి జీవితం నాశనం చేస్తున్నావ్? వెళ్ళిపో, లేదంటే జైల్లో వేస్తా అంటూ నగ్మాని బెదిరించాడు. ఇక్కడ హిజ్రాగా పుట్టడం వల్ల ఏ హక్కులకు అధికారం లేకుండా పోయింది. ఇక్కడ ఆమె తప్పా? లేదా ఆమె పుట్టుకే శాపమా? లేదా ఆమె బతుకే పాపమా? ఆ రాత్రే నగ్మాకి చివరి రాత్రి అయింది. ఆమె ఎలా చనిపోయిందో ఎవరూ కనిపెట్టలేకపోయారు. ఆమె చనిపోయిందా? ఎవరైనా చంపేశారా? అనే ప్రశ్నలు మొదలయ్యాయి. కొన్ని నెలల తర్వాత ఒంటరి విహారి తన బృందంతో ఆ ప్రదేశానికి వెళ్ళాడు. ఆ రోజు అర్ధరాత్రి అమావాస్య. ఒంటరి విహారి భవనంలోకి అడుగుపెట్టిన రోజు. సమయం అర్ధరాత్రి ఒకటి గంటలు. ఒంటరి విహారి ఓ పాత భవనం దగ్గర నిలిచాడు. కానీ లోపలికి వెళ్ళడానికి తనతో పాటు ఉన్న వర్మకి మనసు ఒప్పడం లేదు. వచ్చినదాకా వచ్చాం వర్మా, ఇప్పుడు వెనక్కి తగ్గితే నా మానమే పోతుంది. కెమెరా సిద్ధం చేసెయ్ అంటూ ఒంటరి విహారి చెప్పాడు. తలుపు మెల్లగా తెరుచుకుంటోంది. ఆ తలుపు తీయగానే చలించిపోయే చల్లని గాలి ఝల్లుమంది. గాలి మధ్యలో ఓ సుగంధం లాంటి వాసన. ఒక్క క్షణానికి అది మురికి వాసనగా మారిపోయింది. వాళ్ళు లోపలికి అడుగు పెట్టగానే భవనం మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. అయితే ఓ గదిలో తలుపులు దానంతట అవే తడబడడం గమనించారు. ఎవరో ఉన్నారు అని గమనించిన ఒంటరి విహారి, మీకేం కావాలి? మేం మీ గురించి తెలుసుకోవడానికి మాత్రమే వచ్చాం అంటూ అన్నారు. తన పక్కనే ఉండాల్సిన వర్మ కనబడకుండా పోయాడు. వర్మని వెతకగా ఒక మూలకి నక్కి కూర్చున్నాడు. దగ్గరికి వెళ్ళి మాట్లాడగా వర్మ గొంతు వేరేలా మారిపోయింది. ఆ గంభీరమైన స్వరంతో.
ఆ గంభీరమైన స్వరంతో నీవు నిజంగా నన్ను చూడ్డానికే వచ్చావా? నా గురించి తెలుసుకోవడానికే వచ్చావా? అంటూ వర్మ నోట్లో నుంచి ఆ స్వరం వినిపించింది. వర్మ కళ్ళు తెల్లబడిపోయాయి. వాడి శరీరాన్ని ఎవరో వాడుతున్నట్లు అనిపించింది. వాడి నోట నుంచి వస్తున్న గొంతు వర్మది కాదు. విహారీ కెమెరా ఓపెన్ చేసి చూడ్డం మొదలుపెట్టాడు. ఆమె ముఖం పూర్తిగా కెమెరాలో రికార్డ్ అయ్యింది. ఆమె కళ్ళు అగ్నిలా మండుతున్నాయి. దుస్తులు చెదిరిపోయినట్లు ఉన్నాయి. ఆమె చెప్పిన మాట విహారీ ఊపిరి ఆపేసేలా చేసింది. ఆమె కదలికలు మామూలుగా కాదు. భవనం మొత్తం కంపించింది. ఆమె మాటలు విన్నాక ఒంటరి విహారికి ఒక క్లారిటీ వచ్చింది. ఇంతకీ నగ్మా విహారికి ఏం చెప్పింది? విహారికి ఏం అనిపించింది? నగ్మా ఎలా చనిపోయింది? అనేది పార్ట్ టూలో చూద్దాం.